హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మేమైతే గుండాల జాతరకైతే వెళ్తున్నామండి. మా ఊరు నుంచి అయితే ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి గుండాల. ఇంకా జాతరలకు అయితే వెళ్దాం రండి. ఫస్ట్ ఫస్టే ఇంకా జిలేబీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది మా ఊరు వాళ్ళదే షాపు, అందుకని వాళ్ళని పలకరించడానికి అయితే వెళ్ళాము మేము. ఇంకా తర్వాత లోపలికైతే వెళ్ళాము దర్శనం కోసం. అయితే జనం అయితే ఏమంత పెద్దగా లేరండి, ఎందుకంటే రీసెంట్గా జరిగిన సంఘటన ప్రభావం వల్ల. ఇంకా చుట్టుపక్కల గ్రామాలు మెయిన్గా అయితే అక్కడ గుండంలో స్నానం చేయడానికి మాత్రమే వస్తారు. ఎందుకంటే అక్కడ వాటర్ కాశీ నుంచి వస్తాయంట, దానికోసం అని చెప్పి అందులో స్నానం చేస్తే కాశీలో స్నానం చేసినట్టే అని చెప్పేసి వస్తారు. ఇంకా ఎప్పుడైతే జనం ఎక్కువగా లేరు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. స్వామివారిని అయితే దర్శనం చేసుకొని నెక్స్ట్ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా బయటకైతే వచ్చేసి అక్కడ చ పక్కలో శివలింగాలు ఉంటాయి కదండి, ఐదు, ఇక్కడ ఇటు ఐదు ఉంటాయి, అటు ఐదు ఉంటాయి. ఆ శివలింగాలను కూడా దర్శించుకొని నేనైతే వీడియో తీసుకుంటూనే మొక్కుతున్నాను. మా స్వామి కనిపించేటట్టు వీడియో అయితే తీశాను, ఎందుకంటే మాకు తీయడానికి ఎవరు లేరు, మేమే తీసుకోవాలి, అందుకని నేనైతే తీశాను. మహాశివరాత్రి నాడే ఆ బాలుడు చనిపోవడం కారణంగా అప్పుడే జాతర స్టార్ట్ స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా అప్పటి నుంచి అయితే జనం అయితే లేరంట, నార్మల్గా ఇట్లా వచ్చేసి వెళ్ళిపోతున్నారంట. చాలామంది అయితే రావడం లేదంట, ఎందుకంటే వాటర్ లేవు కాబట్టి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పక్కన ఒక ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాము. సింధూరం ఆంజనేయ స్వామి. ఇంకా ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకొని సింధూరం అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా మా ఊర్లో అయితే ఆంజనేయ స్వామికి సింధూరం అయితే ఉండదు, నువ్వుల నూనెతో కానీ అభిషేకిస్తారు. సింధూరం అయితే లేని ఆంజనేయ స్వామి మా ఊర్లో. ఇంకా ఎప్పుడైతే మేమిద్దరము తిరుగుతుంటే మా అన్నయ్య స్వామి అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా శివలింగాలను అయితే దర్శించుకున్నాము ఇద్దరం కలిసి.
ఇక్కడేనండి ఆ విద్యార్థి అయితే చనిపోయిందంటే. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ అయితే లేవు ఇంట్లో, ఇంకా వస్తున్నాయంట, మెల్లమెల్లగా వాటర్ అయితే వస్తున్నాయంట. ఇంకా మధ్యాహ్నం బాగా ఎండగొట్టే టైంలో వెళ్తే మాత్రం వాటర్ అయితే కనిపిస్తాయంట. కానీ లోపలికైతే అలో లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆ సంఘటన వల్ల ఇప్పుడు అలో అయితే ఇవ్వడం లేదు లోపలికి జనాలనైతే. పక్కన ఇంకా ఏడు గుండాలను కూడా చూడలేదండి, ఎందుకంటే అలో ఇవ్వడం లేదు ఆ సంఘటన కారణంగా. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.